భీష్ముడు స్వయంగా దగ్గరుండి ఆ పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాడు. చక్కగా వాళ్ళు మంచి శీలం పొంది ఉండాలనేటటువంటి కోరికతోనే వాళ్ళని యోగ్యులుగా తయారు చేస్తున్నాడు. ఆనాడు అందరూ సంతోషంగా ఉన్నారు. భీష్ముడు ఒక్కడే చాలా పరివేదనతో ఉన్నాడు. ఎందుకని? చాలా చాలా పెద్ద సమస్య నుంచి వంశము గట్టెక్కింది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు, పాండురాజు, ఇంతకుముందు అలాగే ఇద్దరే, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. ఇప్పుడు ఈ ఇద్దరికి వివాహం జరగాలి. ఒకరికి మోదం, ఇంకొకరికి శాపం. భీష్ముడి ఆలోచన ఇలా ఉంటే మహానుభావుడు గాంధార రాజైనటువంటి సుబలుని యొక్క కుమార్తె గాంధారి, ఆవిడ మహాసౌందర్యవతి. ఆ తల్లి హిమాలయ పర్వత ప్రాంతమునందు పరమశివుడి గురించి ఘోరమైన తపస్సు చేసి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె పరమేశ్వరుణ్ణి వరం కోరింది. సత్సంతానమన్న మాట వాడలేకపోయిందేమో. ఆవిడంది, నాకు 101 మంది సంతానం కలిగేటట్టు పరమేశ్వర అనుగ్రహించు. పరమేశ్వరుడు అన్నాడు తథాస్తు. గాంధారికి 101 మంది పిల్లలు కలిగేటట్టు వరం పొందింది. ఇదే భీష్ముడికి తెలిసింది. కాబట్టి వెంటనే గాంధారిని తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తే 101 మంది పిల్లలు పుడతారు. కాబట్టి ఇంక వంశం ఆగిపోవడం అన్న దరిద్రం ఉండదు. ఆవిడి చేసిన తపస్సు ఆవిడికే శాపమై కూర్చుంది. కళ్ళు లేని వాడికి భార్య అవడానికి అది మార్గమైంది. కాబట్టి ఆయన సుబలునికి కబురు చేశాడు. మా వంశం తెలుసు, మహానుభావులు వేదవ్యాసుల వారి యొక్క అనుగ్రహంతో పుట్టిన బిడ్డలు తెలుసు, నా వంశంలో జన్మించినటువంటి మహానుభావుడైన ధృతరాష్ట్రుడికి ఇచ్చి నువ్వు వివాహం చెయ్యవలసింది అని కబురు చేశాడు. కబురు చేస్తే గాంధార రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు బ్రాహ్మణుల్ని అడగలేదు, కుల పెద్దల్ని అడగలేదు, తన భార్యని సంప్రదించలేదు, ఉత్తర క్షణం అంగీకరించాడు. కానీ గాంధారి మహాతల్లి ఆవిడ తండ్రి గారి యొక్క శాసనాన్ని ఔదలదాలుస్తాను అని ఆవిడ నా భర్త చూడనివి ఏ ఉన్నాయో అవి నాకు చూడడానికి ఇష్టం లేదు, ఆయన అంధుడు అన్న కారణం చేత కదా అయ్యో పాపం అని నన్ను అంటున్నారు, నేను చూడని దానినైతే ఒకరికొకరు సరిపోయారంటారుగా. రెండు, మా ఆయన ఏది పొందలేకపోయాడో అది నాకు అక్కర్లేదు, కాబట్టి నేను కన్నులకు బట్ట అడ్డంగా కట్టేసుకుంటానని ఆవిడ గంతలు కట్టుకుంది. ఆవిడ్ని తీసుకుని సోదరుడైనటువంటి శకుని హస్తినాపురానికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఈ గాంధారిని వివాహం చేసుకుంటూ ధృతరాష్ట్రుడు గాంధారి తోడ పుట్టినటువంటి 10 మంది చెల్లెళ్ళని కూడా పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి అక్కడికి గాంధారితో కలిసి 11 మంది భార్యలు, 101 మంది సంతానం గాంధారికి జన్మిస్తారని తెలిసినా భీష్ముడికి కడుపులో ఎంత బెంగ పట్టుకుందంటే, వెళ్ళను ఎక్కడైనా మంచి పిల్లుందంటే తీసుకొచ్చేస్తున్నాను. ఆ భీష్ముడు ధృతరాష్ట్రుడికి ఇస్తే ఈ ధృతరాష్ట్రుడు తాళి కడుతూ ఉండేవాడు. అలా ఎంతమందిని తెచ్చట్టు ఆయన ఇంకొక 100 మంది భార్యల్ని చేసుకున్నాడు. ఇప్పుడు గాంధారి ఒక చెల్లెళ్ళు 10 మంది, భీష్ముడు తెచ్చిన వాళ్ళు 100, సంఖ్యాశాస్త్రం సంస్కృతి పాత్రం అనుకున్నాడేమో 111 మంది భార్య ఒకటి. ధృతరాష్ట్రుడు సంతోషంగా ఉన్నాడు.